హాయ్ హలో అందరికీ జై భవాని. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. సో ముందుగా అందరికీ మన YouTube and Insta family members అందరికీ దసరా శుభాకాంక్షలు. మా ఊళ్ళో దసరా ఇవాళ ఎట్లా చేసుకుంటున్నాం అనేది సో ఈ వ్లాగ్లో అయితే నేను మీకు చూపించాలనుకుంటున్నా. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. మా ఊళ్ళో దసరా పండగ స్పెషల్ నిజంగా. ఎందుకంటే దుర్గమ్మ నిలబెడతారు మా ఊళ్ళో. కానీ అంటే ఎక్కడ నిలబెడతారు, బట్ మా ఊళ్ళో అయితే స్పెషల్గా జరుగుతుంది, మంచిగా జరుగుతుంది పండగ. సో అందుకే చెప్తున్నా. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, మంచిగా ఉంటుంది, చూసి మంచిగా ఎంజాయ్ చేయండి. అట్లనే నేనైతే ఇవాళ ఇక్కడ మా ఊర్లో దుర్గమ్మ దగ్గరికి అయితే పోయినా, పూజ చేసుకున్నా, మంచిగా జరిగింది, నాకు మంచిగా అనిపించింది. అట్లనే నా ఫాలోవర్స్ అందరూ మంచిగా ఉండాలి, ఇట్లనే మంచి సపోర్ట్ ఇవ్వాలి అని చెప్పేసి అమ్మవారికి అయితే మంచిగా మనస్ఫూర్తిగా కోరుకున్నా. సో అమ్మవారి ఆశీస్సులు మీకు కూడా ఉండాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నా. ఇప్పుడైతే దుర్గమ్మ ఇక్కడ మా ఇంటి ముందు నుంచి అంటే ఇక్కడనే నిలబెడతారు. సో ఇక్కడ నుండి అయితే ఊరు తిరగడానికి వెళ్ళింది. అక్కడ నుండి ఇక ఊరంతా తిరిగి వచ్చి ఇక్కడ ఫస్ట్ మహిషాసుర అంటే ఇవాళ మహిషాసుర మర్దిని కదా, సో ఇక్కడ మహిషాసురుని కాల్చిన తర్వాత జంబి కొడతారు అన్నట్టు. సో నేనైతే కంటిన్యూగా దుర్గమ్మని తీసుకుపోయే దగ్గర నుంచి మా ఊళ్ళో ఎట్లా చేస్తారు ఏం కథ అనేది ప్రతి ఒక్క క్లిప్ అయితే మీకు యాడ్ చేసి చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి. అట్లనే మా ఊళ్ళో దుర్గమ్మ బోనాలు కూడా జరిగినాయి మొన్న. సో అవి కూడా నేను వీడియోస్ అయితే ఇందులో పెడతాను. ఏంటంటే ఆ రోజు అయితే నేను లేను. నిజంగా మస్తు మంచిగా జరిగింది ఈసారి దుర్గమ్మ బోనాలు, నాకైతే బాగా నచ్చింది. అంటే కొత్తగా కొత్త కొత్త అంటే ఇయర్ ఇయర్కి ఒక విధంగా చేస్తారు అన్నట్టు మా ఊళ్ళో. సో అందుకే నేను స్పెషల్ అని చెప్పిన. కాబట్టి మొత్తం వీడియో చూసి ఎట్లుందని చెప్పేసి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, అమ్మవారి ఊరేగింపు అయితే ఇట్లా జరుగుతుంది మా ఊళ్ళో. సో నేనైతే ఊరంతా తిరగడానికి అయితే పోలేదు, మా వాడకట్టు దగ్గర దాకా వచ్చిన తర్వాత చూద్దామని పోయినా. ఎందుకంటే ఇక పాపతోటి పాపను పట్టుకొని అటు పోవుడు ఎండకి అని చెప్పేసి అయితే నేను పోలే. ఈ మా ఊళ్ళో అమ్మవారి ఊరేగింపు అనేది నిజంగా మస్తు జరుగుతుంది ప్రతి సంవత్సరం. అయితే ఎప్పుడైనా కానీ మా వాళ్ళు అంటే యూత్ వాళ్ళును ఇక్కడ మా వాడకట్టు వాళ్ళైనా పిల్లలు అందరూ సేమ్ డ్రెస్ కోడ్ అయితే ఎప్పుడు తెచ్చుకుంటారు. సో ఈసారి అయితే కొంతమంది తెచ్చుకున్నారు. ఏంటంటే యూత్ వాళ్ళది మాది సేమ్ కలర్ అట్లా ఉంటుండే. కానీ ఈసారి అయితే ఎందుకు కొంతమంది మాత్రమే శారీస్ అయితే తీసుకున్నారు. వాళ్ళైతే నిజంగా మస్తు ఎంజాయ్ చేసిర్రు ఈసారి. అసలు బాగా అంటే బాగా మంచి జరిగింది, నాకైతే మస్తు నచ్చింది.
బాగా స్పెషల్ ఈసారి. అంటే అక్కడికి పోయేదాకా నాకు కూడా తెలియదు అన్నట్టు. అయితే అక్కడికి పోయేదాకా నాకు కూడా తెలియదు. సో ఎందుకు వేసిర్రో స్టేజ్ అని అనుకున్నా. అయితే వాళ్ళు చెప్పారు ఏంటంటే పిల్లలతోటి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఉందట. సో ఎప్పుడైనా ఒక్క అమ్మాయితోటి అయితే రెడీ చేయించి డ్యాన్స్ అయితే చేయించేవాళ్ళు. కానీ ఈసారి అయితే స్పెషల్గా ఒక ఆరుగురు ఏడుగురు అంత అమ్మాయిలతోటి అయితే అక్కడ భరతనాట్యం అయితే చేయించారు. ఇది మెయిన్ ప్లేస్ అన్నట్టు, మా ఇంటి ముందే ఇది. ఇక్కడనే మహిషాసురుని కాలుస్తారు. అయితే అమ్మవారు అయితే ఊరంతా తిరిగి వచ్చింది. సో ఇక్కడైతే ఒక ఆమెకి అమ్మవారు అయితే వచ్చింది. అక్కడ కనిపిస్తుందిగా రెడ్ కలర్ శారీ. సో ఈసారి అయితే నిజంగా అమ్మవారు చాలా సంతోషంగా ఉన్నారు. అయితే చెప్పింది ఆమెనైతే మంచిగా అనిపించిందట. ఇప్పుడైతే అయితే ఎప్పుడైనా కానీ అమ్మవారి చీరలు వేలంపాట వేసేవాళ్ళు. కానీ ఈసారి అయితే వేలంపాటనైతే వేయలేరు. ఎందుకనంటే టైం లేక, అప్పటికే 3-4 అయింది అమ్మవారి ఊరంతా తిరిగి వచ్చేసరికి. టైం లేక మళ్ళీ పిల్లలతోటి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది కాబట్టి అమ్మవారి చీరలు అయితే వేలంపాటనైతే ఏమి వేయలేరు. ఓకే, ఇప్పుడు నేను ఆ పిల్లల్ని డ్యాన్స్ అయితే ఉంచుతా. సో మిస్ కాకుండా చూడండి, ఎట్లుందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది. వాళ్ళు గంత మందిలో కూడా ఇంత భయం లేకుండా మస్తు మంచిగా చేసిర్రు. ఎక్స్ప్రెషన్స్ అయితే నిజంగా సూపర్ అంటే అసలు అమ్మవార్లను చూసినట్టు అనిపించింది నాకైతే. సో లేట్ చేయకుండా మీరు కూడా చూసేయండి.
చూసిర్రు కదా ఎట్లా అనిపించిందో. ఇక లాస్ట్లో ఈ అమ్మాయి అసలు ఆ పులి పైన కూర్చొని ఉంటే నిజంగా అమ్మవారు కూర్చున్నట్టే ఉంది పులి పైన. అప్పుడప్పుడే అసలు వాళ్ళ అమ్మ వాళ్ళకు అసలు ఐడియా ఎట్లా వచ్చిందేమో నిజంగా. అంటే ఎందుకనంటే ఎవరికి రాలే అక్కడ అంత ఫాస్ట్గా ఐడియా, పెద్ద పులి అది పెట్టుకొని అమ్మవారిలాగా అట్లా కూర్చోవాలని. సో అప్పుడప్పుడే తొందర వాళ్ళ వాళ్ళ పిల్లగానికి ఆ గెటప్ వేసి సో ఫోటోని అయితే తీసిర్రు. నిజంగా మస్తు అంటే అసలు అమ్మవారి వచ్చి అక్కడ కూర్చున్నారు చేస్తున్నారు అనిపించింది ఆమెను చూస్తే. ఇంకొకటి ఇగో ఈ చిన్న పిల్ల ఉంది కదా, ఆమె నిజంగా చూడ్డానికి ఇంతే ఉంది. బట్ నేను అసలు షాక్ అయినా. నేను అటు ఇటు చూసేసరికి ఆమె వచ్చి స్టేజ్ పైన డ్యాన్స్ చేస్తుంది, అందరు ఎగురితే నేను ఎందుకు అనుకున్నా. సో మొత్తం ఆ పాట పెట్టిన తర్వాత పాటకు తగ్గట్టుగానే ఎంత మంచిగా స్మైల్ ఫేస్ మస్తు చేసింది. ఇగో ఇప్పుడైతే సో అక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయింది కదా, ఇగో జంబి కొట్టడానికైతే సో అక్కడ దుర్గమ్మ మహిషాసురుని కాల్చిన తర్వాత సో ఇక్కడికి వచ్చి అయితే జంబి కొడతారు. ఇగో ఈ కసీర్ దగ్గర అయితే జంబి కొడుతుర్రు. ఈసారి కూడా అసలు ఏ గొడవ లేకుండా మంచిగా జరిగింది మా ఊర్లోనైతే దసరా. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.